Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో రేపైతే మనకు అంటే ఈరోజు వచ్చేసి 13వ తారీఖు, రేపటి నుండి పండుగ అయితే స్టార్ట్. నిన్న సాయంత్రం అయితే ఇంటి దగ్గరికి వచ్చేసి బండి అయితే ఆపేసాము. ఇప్పుడైతే బండి బయలుదేరడానికి అయితే సిద్ధం అయిపోయింది. వెళ్ళి బండి పూజ గిట్లా చేసేసుకుంటాం. పూజ చేసేసుకొని బయలుదేరిపోతాం. టైం వచ్చేసి 10 అయితే అవుతా ఉంది. సో ఈరోజు మన జర్నీ ఎక్కడి నుండి ఎక్కడికి పోతానో, ఏంటిది, ఎంత దూరం ట్రావెల్ చేయగలుగుతాం, మనకు దారిలో ఎవరెవరు కలుస్తారు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలోనే అయితే ఉంటుంది. వీడియో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. బండి అయితే పొద్దున్నే కడుక్కొని పూజ అయితే మొత్తం కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. టైం వచ్చేసి 11:30 అయితే అవుతా ఉంది. 10కి అయితే బయలుదేరదాం అనుకున్నా, కాకపోతే ఇక ఇంట్లో లేడీస్ ఎట్లుంటుందో తెలుసు కదా. సో ఇక మొత్తం బండి పూజించుకొని పూజ చేసుకునేసరికి 11 అయింది. ఇక నేను ఇంటికి పోయి ఇంత అన్నం తిని అయితే వస్తా ఉన్నా. అండ్ సంక్రాంతి స్పెషల్ సకినాలు, అంటే మా దగ్గర సకినాలు అంటారు వీటిని, రేపు తినేటప్పుడు చూపిస్తలేండి. సో మా అయితే వచ్చేసిండు, బండి లోపల మొత్తం సెట్ చేస్తా ఉన్నాడు. ఇక్కడ ఒక 10,000 డీజిల్ కొట్టించేసుకొని బయలుదేరుతాం. ఇక్కడ నుండి బయలుదేరిపోదాం ఇక. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. బంక్లో ఒక 10,000 డీజిల్ అయితే కొట్టించుకోవాలి. డీజిల్ కొట్టించేసుకొని ఇక ఇక్కడ కొట్టిస్తే మనం డైరెక్ట్ నాగపూర్ అయితే వెళ్ళిపోవచ్చు. నాగపూర్ బార్డర్ ఉంటుంది కదా, మన్సర్ దగ్గర ఫుల్ చేసేసుకుంటే అన్లోడ్కి అయితే వెళ్ళిపోతాము. సో ఇక్కడ మా ఊరు బంక్లో ఫుల్ చేసేసుకుంటే సెట్. మా అన్న బండి కూడా వచ్చిందిగా టింబర్ వేసుకొని, ఇప్పుడే వచ్చిందా బాబుది అన్లోడ్ అయితే కాయనార్లో మా బాబుది అన్లోడ్ అయితే మా బాబు కూడా ఇట్లా టింబర్ వేసుకొని వస్తాడు. మా ఊరు ఇంకో ఓనర్ బండి అన్నట్టు అది. పొద్దున్న ఇంటి దగ్గరనే పూజ అయితే చేసేసుకున్నాము, మొత్తం బండి బాడీ వర్క్ అడిగేసుకొని. అండ్ ఇప్పుడు ఆంధ్ర నుండి వచ్చే బండ్లు అన్నీ ఇట్నే ఉంటుంది అవతారం. మంచిగా పసుపు గంధం బొట్లు అన్నీ పెట్టుకొని ఈ విధంగానే ఉంటుంది. మరి ఇంతసేపు కారలే, ఇక్కడ ఇప్పుడు కారుతానే ఏందే.
వరంగల్ ఎనమాముల మార్కెట్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ అభిలాష్ బండి కూడా మిర్చి లోడ్ అయితే వచ్చింది నైట్. సో తాడైతే దొక్కిస్తా ఉన్నారు. అండ్ అభిలాష్ది కూడా అటే వస్తుంది అనమాట బండి, మన పంజాబ్ శ్రీనగర్కి అయితే వెళ్తూ ఉంది. సో ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పేసి అయితే నేనైతే బండి అక్కడ మార్కెట్ ముందు సెకండ్ గేట్ దగ్గర అయితే పెట్టేసి అయితే బండి అయితే ఆపిన. సో తాడు దొక్కిచ్చేసుకొని అయితే బయలుదేరుతాం. టైం వచ్చేసి 2:30 అయితే అవుతా ఉంది. పోనీరా. సో తాడు దొక్కిస్తే ఆ హైట్ వచ్చిన లోడ్ అనేది కిందికి అయితే తొక్కుడు పడుతుంది. ఎందుకంటే లేకపోతే మళ్ళీ రైల్వే గేట్లు పట్టే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అట్లని చెప్పేసి తాడైతే తొక్కిస్తా ఉన్నాం. ఇక్కడ గుంటూరు నుండి లోడ్ అయితే వచ్చింది బండి ఇది. సో అట్లా తాడు తొక్కుతా ఉంటే లోడ్ అయితే కిందికి వంగుతూ ఉంటుంది. కాదు, వీడియో ఆన్ చేసినప్పుడు మాట్లాడు, ధైర్యం ఒకటే. ఎక్కడ నుండి అయింది తమ్ముడు లోడు?
గుంటూరు.
ఎంత కిరాయి
సస్పెన్స్.
చెప్పవా? ఎంత 2 లక్షల 3 లక్షల?
ఎంతో?
పేదోళ్ళు ఆటో సిగ్గుండాలి కొంచెం వాళ్ళ పేదోడు అందానికి. వరంగల్ మెయిన్ రోడ్డుకు మామూలు ఎయిర్పోర్ట్ దగ్గర నీకు 5 ఎకరాలు ఉంది. ఎంత టైం పడుతుంది తమ్ముడు ఇంకా మనకు?
Half an hour.
Half an అవరా? గట్టిగా మాట్లాడొచ్చుగా.
Half
ఉత్తికున్నప్పుడు వరతావా?
మైక్ లేదు.
మైక్ అవసరం లేదు, గట్టిగా మాట్లాడు.
Half an hour.
Half an అవర్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్ది. మావాడు చూడండి లోపల గుడ్డ పేగులు, కోతులు, ఇదేంటిది గద్ద, ఇట్లా వేయించిండు బండి. ఇది మొన్న రీసెంట్గా తీసుకున్నాడు, ఒక 3 months అవుతా ఉంది ఈ బండి తీసుకొని. అంటే వేరే బండి 0999 అమ్మేసి ఈ బండి తీసుకున్నాడు. 24 మోడల్గా ఇది, 25 మోడలా?
25.
కరీంనగర్ వాళ్ళది బండి, రమేష్ అన్నది. అంటే అన్న కూడా మనకు పరిచయమే. రమేష్ అన్న బండి మనోడు తీసుకున్నాడు.
నేను ఏం చేయలే, మా డ్రైవర్ చేశాను.
మీ డ్రైవర్లు చేసిరా? నువ్వు మొత్తం అటేలా మేమతలోనే పెడతావుగా.
వాళ్ళు కొనుక్కున్నారు అన్ని,
యూపీ, రాజస్థాన్,
వాళ్ళు కొనుక్కున్నారు ఇవన్నీ కోతులు గీతులు అన్ని. నాకు ఎందుకు నక్కలు జట్
జాట్,
డ్రైవర్స్ ఆల్.
మిల్ మేకర్లు, పప్పు. నువ్వెప్పుడు వండుతావు రా బండిలే వంట?
మేము బయట తిన్నాం కదా బ్రో.
అంతేనా? వంటేనా?
उपेंद्र भाई,
మా అభిలాష్ వాళ్ళ క్లీనర్. నీకే హాయ్ బోలో.
तुम्हारा क्या वीडियो में आता, यूट्यूब में आता है।
తూ తూ.
तू मैं यूट्यूब में आता है, बोलो।
ఎక్కడ నుండి మనోడు?
यूपी आगरा
యూపీ సే, ఆగ్రా సే,
वरंगल से।
వరంగల్. నువ్వు అందరు తెలుసు కదా తమ్ముడు. సో ఇంత దిగింది అన్నమాట. ఇంకా మధ్యలో ఒక్క దగ్గర కొంచెం గోడ ఊపడుతుంది, ఏంగా సెట్ అయిపోతుంది. కర్ర దానికంటే హైట్ వస్తుంది ఇంకా, అయినా రాజురా పాస్ అయితే అవుతుంది. అయిపోయింది లాస్ట్ కట్టు. ఇది ఒక్కటి అయిపోతే పట్టా కట్టేసుకొని వెళ్ళిపోవడమే ఇక. తాడు దొక్కించుకున్నాడు అయిపోయింది, వెళ్ళిపోతా ఉన్నాం, బయలుదేరుతా ఉన్నాం. దుబ్బలేపుతాను కదా తమ్ముడు అశోక్ లేలాండ్ తోటి. సో ఇది ఎనమామల మార్కెట్ ఫస్ట్ గేట్ పక్కన అయితే ఉంటది. ఇవన్నీ బండ్లు కూడా తాడు దొక్కించుకోవడానికి వచ్చినాయి అనమాట. ఆడ కొత్త రోడ్డు వేసిర్రు, ఆడ టైరు కట్ అవుతుందని బండి ముంగడ పెట్టినా.
बोलो पीछे वाला को। ए!
మిర్చి బాగానే పోతుంది కదా తమ్ముడు ఇక్కడ నుంచి. అమ్మో ఘాటు చచ్చిపోతానంగా. ఈ పట్ట వేయకపోతే ఇంకా గాలి మొత్తం మీదికి వచ్చి ఈ సెకండ్ గేట్ దాటినాకనే ఉంది మన బండి. మనోడు బోర్డు దాని వెనకనే చిన్న పోని. అగ్గ గరుడ అక్కడ ఉంది, గరుడ వేగ.
ये वाला भाई।
మా మా ఏంది తిట్టుకుంటా అంటావు నన్ను ఇంతసేపు పోయినా అని. ఉన్నాడా అమ్మ మా ఎటానా పోయినా? వరంగల్ వచ్చినాక మన బండి కూడా పూలమాలలు గిట్లా తీసేసుకొని డెకరేషన్ అయితే చేసేసుకున్నాం. పైన శివునికి, శివయ్యకు, మన బండికి, అండ్ లోపల కూడా శివయ్య ఆంజనేయుడు ఇద్దరు ఉన్నారు. ఇంతసేపు పట్టింది అయ్యా. లిల్లీ పూల వాసన మంచిగా కమాయిస్తుందా. కరీంనగర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చీకటి అయింది కదా, కొంచెం అద్దాలు అయితే తుడుచుకుంటాము. అద్దాలు తుడుచుకొని ఆ సెంటర్లో ఛాయ్ బాగుంటుంది, సెంటర్లో ఛాయ్ తాగేసి అయితే బయలుదేరుతాము. మేమైతే వచ్చేసినాము. అభిలాష్ అక్కడ డీజిల్ కొట్టియడానికి అయితే ఆగిండు, ఇంకా రాలేదు. ఇక అభిలాష్ కూడా వచ్చేంత వరకు వెయిట్ చేసేసి ఇద్దరం కలిసి అయితే బయలుదేరుతాం ఇక్కడ నుంచి.
వెనక తాడు కొంచెం లూజ్ అయినట్టే కనిపిస్తూ ఉంది. పొద్దున లక్నడాన్ దగ్గర ఆగుతాం కదా ఎట్లయినా తిండి తినడానికి. సో తిండి తినేసి తాడు లాగేసుకొని నిమ్మలంగా బయలుదేరిపోతాం. బయలుదేరిపోయి సాయంత్రం 6 వరకు సాగర్ రీచ్ అయినా కూడా 6ంటికి సాగర్ ఆర్టీఓ అయితే వెళ్ళిపోతాడు. ఆర్టీఓ వెళ్ళిపోయినాక సాగర్ నుండి పట్టుకుంటే తెల్లారేసరికి ఢిల్లీ అక్కడ వరకు అయితే వెళ్ళిపోతాం. ఆగ్రా దాటేస్తాం తెల్లారే వరకు. సో అది ప్లానింగ్ అన్నమాట. మహారాష్ట్ర నాగపూర్ దగ్గర జియో బంక్లో ఫుల్ అయితే చేపిస్తా ఉన్నాను. 30,000 పడుతుంది కావచ్చు అనుకుంటున్నా. చూద్దాం ఎంత పడుతుందో ఫుల్ అయిపోయినాక. మొత్తం 31,500 లీటర్లు అయితే పట్టింది డీజిల్. 1200 కిలోమీటర్లు పోతుంది, 1200 పైన. అక్కడ ఆకివీడి దగ్గర ఒక 10,000 కొట్టించిన, మా ఊర్లో ఒక 10,000 కొట్టించిన, మొత్తం 20, ఇది 31, 51,500 మ్యాక్సిమం ఈ డీజిల్ తోటి అన్లోడింగ్ పాయింట్కి రీచ్ అయిపోవాలి. అంటే డీజిల్ ఖర్చు 51,500 రూపాయలు వచ్చింది అన్నట్టు. టోల్ గేట్లో ఒక 18,000 వస్తాయి కావచ్చు. చూద్దాం, దారి ఖర్చులు గీరి ఖర్చులు మొత్తం కలిపి లెక్కేస్తాం కదా, లెక్కేసి బుక్లో రాస్తాం కదా, బుక్లో రాసినాక చూపిస్తాం మొత్తం. అభిలాష్ బండి అయితే ఇంకా వెనకనే ఉంది, నాకు ఆయనకి ఒక 100 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందన్నమాట. అంటే మనోడు వాళ్ళ డ్రైవర్కు బండి ఇచ్చి మనోడు వండుకున్నాడు. వాళ్ళ డ్రైవర్ ఒక 100 కిలోమీటర్లు ఏమో వచ్చిండు, మనోడు కూడా పక్కకు పక్కేసి పన్నాడు. పక్కేసి పండేసరికి 100 కిలోమీటర్ల తేడా వచ్చింది. అది కూడా నేను ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా లేచిండు. లేచి ఓ అన్న నా బండి పక్కకు ఆగే ఉన్నది, నేను వస్తాను ఆగు అని చెప్పేసి మళ్ళీ లేచి బయలుదేరిండు. సో మనోడు చంద్రాపూర్ దాటిండు. చంద్రాపూర్ దాటి భద్రావతి దగ్గర దగ్గరికి వచ్చిండు. మనం అయితే నాగపూర్ బైపాస్లోనైతే ఉన్నాం. మనం మామకు మంచిర్యాల తీసిన బండి బల్లర్షా వరకు తీసుకొచ్చిండు. బల్లర్షా తర్వాత మళ్ళా నేనైతే ఎక్కడం అయితే జరిగింది అనమాట. డీజిల్ ఫుల్ చేసుకున్నాం, డెఫ్ ఆయిల్ ఫుల్ ఉంది, టోల్గేట్లల్లో పైసలు ఉన్నాయి కదా. ఇక దారి ఖర్చులు పెట్టుకుంటా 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 పోతే సెట్. ఎంతైతే మరి ఢిల్లీ వరకు అయితే మనకు తెలుసులే, కానీ ఆ తర్వాత మరి ఎవరన్నా ఆపుతారా ఏంది కథ, ఎక్కడన్నా ఉంటారా అనేది తెలియదు నాకైతే. ఆల్రెడీ సుధాకర్ రెడ్డి అన్న అయితే లుధియానా రెగ్యులర్గా తిరుగుతాడు, ఢిల్లీ లుధియానా. లుధియానా ఆల్రెడీ అన్లోడ్ చేసుకున్నాడు. అన్లోడ్ చేసి రిటర్న్ లోడ్ అయితే పెట్టిండు అనమాట. ఆ అన్నకు ఫోన్ చేస్తే ఎక్కడెక్కడ ఎంత ఖర్చు అవుతుంది ఏందనేది పూర్తిగా అయితే చెప్తాడు. ఎందుకంటే అన్నది కూడా 12 టైర్, మాది కూడా 12 టైరే కాబట్టి ఖర్చులు అయితే సేమ్ ఉంటాయి.
ఎన్ని టైర్లు ఉన్నాయరా నాయన ఈ బండికి? ఓ 2-3 టైర్ల పొడుగునా ఇది. 120 టైర్ల బండి. ఓల్వో అనుకుంటా, ఓల్వో. ఎంత ఇస్తుంది ఇది మైలేజ్? నాగపూర్ సెకండ్ టోల్ గేట్ దగ్గర ఆగాము. ఇక్కడ ఒక టీ తాగేసి బయలుదేరుతాము. టైం వచ్చేసి 8:30 అయితే అవుతా ఉంది. సో మన వెనక ఒక ఓల్వో ఉంది, ముందు టాటా ఉంది, దాని తర్వాత భారత్ బెంజ్ ఉంది, ఇప్పుడు ఐచర్ వస్తుంది, నా ముందు లేలాండ్ ఉంది. ఓ వెనక ఇంకో లేలాండ్ వస్తుంది. అన్ని కంపెనీల బండ్లు ఇక్కడనే ఉన్నాయిగా. ఓ టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. మన ముందే ఇంకోటి జమ్మూ కాశ్మీర్ బండి, యూట్యూబ్ బండే ఉంది, రాజా వసీం వ్లాగ్, రాజా సమీర్ 641 ఉన్నాయి. 2-3 పేర్లు ఉన్నాయి దాని మీద. హైదరాబాద్ బండి, జమ్మూ కాశ్మీర్ హైదరాబాద్ కావచ్చు మరి. టీ అయితే తాగేసాము, బయలుదేరిపోదాం ఇక. సో ఈ బండి వచ్చేసి అల్లం లోడ్ తోటి అయితే వెళ్తా ఉంది. వెనక కట్టిర్రు, ఇక్కడ పక్కన టిఫిన్ చేస్తున్నట్టున్నారు. ఇంకోటి ఇన్స్టాగ్రామ్ సింబల్ వేసుకొని వచ్చింది, అది ఎక్కడో ఆగిందా పోయిందో మరి. అది కూడా జమ్మూ కాశ్మీర్ బండే. ఆ బండిని చూసి ఆరం కొట్టినలే కానీ ప్లేస్ లేదని వెళ్ళిపోయినట్టున్నాడు. మహారాష్ట్రలో పనులు ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా అవుతాయని నేను ఇప్పుడే చూస్తాను. రోడ్డు వర్క్ జరుగుతూ ఉంది, ఇంత ఫాస్ట్ వర్క్ ఇప్పుడే చూసుడు. మొత్తానికి అంటే రోడ్డు అసలే బాగాలేదని ఏం లేదు, కాకపోతే అక్కడక్కడ పెచ్చులు లేచి లేచి ఉండేది. మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారు నీట్గా. ఓ లేయర్ తీసేసి మొత్తం కొత్త లేయర్ అయితే వేస్తూ ఉన్నారు మంచిగా. ఒక 2 ఇంచెస్ అంత మందం. ఏంది 2 ఇంచెస్ అయినా అని అనుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ అది వేసిన రోడ్డే కదా. ఆ పై లేయర్ 1 ఇంచు మందం లేయర్ తీసేసి 2 ఇంచెస్ అట్లా వేస్తారన్నమాట. మన్సర్ బార్డర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మహారాష్ట్రకి it last border. Next మధ్యప్రదేశ్లోకి అయితే ఎంటర్ అవుతాం. అండ్ టన్నేజ్ వచ్చేసి అక్కడ లకడకోటలో 31 టన్నులు అయితే వచ్చిందనమాట బండి పూర్తి వెయిట్. అండ్ ఇక్కడ మన నాగపూర్లో అయితే ఫుల్ అయితే చేసాం కదా, ఈ ఫుల్ చేశాక మళ్ళీ ఎంత వస్తుందో చూడాలి. అటు పోదానే బండ్లు అట్లా వస్తుంది.
మన టైం మంచిగా ఉంది, ఇప్పుడే ఓపెన్ చేసిన లాస్ట్. ఆ లైన్లో నిలబడే అవసరం లేకుండా సర్రని వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి 150 మెట్రిక్ టన్స్ అనమాట. అంటే 150 టన్నుల వెయిట్ కూడా ఇక్కడ వర్కౌట్ అవుద్ది అన్నట్టు. ఈ బార్డర్లో కట్నం చదివించుకొని పోవాలి. కట్నం చదివితే ఏ పేపర్ లేకపోయినా ఎవడు పట్టించుకోడు ఉన్నట్టు. కాటా దగ్గర కాటా స్లిప్ ఇచ్చినాక ఆ స్లిప్ పట్టుకొని లోపలి పోతే కట్నం చదివితే ఇట్లా స్టాంప్ అయితే వేస్తారన్నమాట. సేఫ్ డ్రైవ్ సేఫ్ లైఫ్ అట. సో అక్కడికి ఇక్కడికి కాటా తేడా చూడండి. అక్కడ వచ్చేసి 31,450 అయితే వచ్చింది. అండ్ ఇక్కడ కాటా వచ్చేసి 33,405 వచ్చింది. మరి ఫుల్ ట్యాంక్ డీజిల్ 2 టన్నులు పెంచుంటుందా? సో లకడ్కోట్ కాటా కొంచెం తేడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి ఒక ఇక్కడి కాటా ఏం తేడా ఉండదు. 33,400 అంటే మనకు 22 టన్నుల మాల్ అయితే బండిలో లోడ్ అయితే అయిందని చెప్పేసి అర్థం. 22 టన్నులు అంటే అందులో ఒక 15 టన్నులు చేప ఉంటుంది, మిగిలిన మొత్తం ఐసే ఉంటుంది. అక్కడ పోయేసరికి ఎంత లేదన్నా ఐస్ ఒక 25 to 30 అయితే కరిగిపోతుంది. అన్లోడ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఒక 40%, 30 to 45 40% ice అయితే కరిగిపోతుంది. అంటే మనం డెస్టినేషన్ చేరుకొని అన్లోడింగ్ టైం వరకు ఆల్మోస్ట్ బండి వెయిట్ 17 టన్నులు అట్లా వచ్చేస్తుంది అనమాట. అందుకనే పోతాంటే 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 బండి ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది అట్లా. కవాసా బార్డరు వాళ్ళు అక్కడ నిలబడి లోపలి పో లోపలి పో అంటే లోపలి పోకుండా సర్రం చంపుతూనే ఉన్నాం. చేపల బండ్లు 3 బండ్లు కలిసి వరుసగా పెట్టి పారేసాం. లేకపోతే బాగా అలవాటు పడ్డారు మంచిగా పైసలకు. అట్లా వస్తేనే వింటారు. లఖండాన్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ ఆపేసి వంట అయితే షురూ చేస్తూ ఉన్నాం. వంట షురూ చేసుకుంటే వంట వండుకొని ఇంత తిని బయలుదేరుతాం. ఎట్లాగో ఇప్పుడు మనం పోయినా కూడా సాగర్ పోయేసరికి 6 దాటినాకనే సాగర్ రీచ్ కావాలి, ఎందుకంటే అక్కడ ఆర్టీఓ అయితే ఉంటుంది అనమాట. సో అక్కడ అనవసరంగా డబ్బులు బొక్క పెట్టుకున్నాడు ఎందుకు అట్లా అని చెప్పేసి ఇక్కడ ఆపి వంట గిట్ల చేసేసుకొని, అభిలాష్ కూడా ఒక 80 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. వంట అయిపోయేసరికి వాడు కూడా వస్తాడు. ఇంత తినేసి నిమ్మలంగా బయలుదేరుతాం. అండ్ ఇక్కడ ఆపోజిట్లోనే మన హారన్స్ తెచ్చే షాప్ అయితే ఉంటుంది. ఎవరికైనా హారన్స్ కావాలంటే నా నెంబర్కి అయితే ఒకసారి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8179442439. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే రిటర్న్లో వచ్చేటప్పుడు ఎంతమందికి కావాలో పట్టుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు అంటే ఈ వీడియో ఎట్లాగో రేపు వస్తుంది కాబట్టి, అంటే నేను అటు వెళ్ళిపోయే లోపు ఈ వీడియో మీరు చూస్తారు. మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి మీరు ఎంతమంది చెప్తే అంతమందికి, అంటే ఒకేసారి ఒక 100 200 అట్లా తెచ్చుడు కాదు, కానీ ఎంత ఒక 5 10 అట్లా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఈరోజు కర్రీ వచ్చేసి పాలకూర పెసరపప్పు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాము. పప్పు ఆల్రెడీ ఉంది. ఇక్కడ ఒక రైతు వాళ్ళ పొలంలో వండినే బయటనైతే పెట్టిండు. బయటనైతే పెడితే ఆ చిలక దగ్గర ఆగి టమాటాలు, పాలకూర, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ అయితే తీసుకున్నాం. వంట చేసేసుకుని అయితే బయలుదేరుతాం తినేసి.
నవ్వండి చేచి.
లేకపోతే అటు ఇక మెసలేదు, ఇక 1000 కిలోమీటర్లు ఉంది ఇంకా మనం చేసే జర్నీ. ఈ 1000 కిలోమీటర్లు ఇక మళ్ళీ కిందికి దిగి తాడు చూసుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టు. ఎట్లా పెట్టినా తమ్ముడు? మంచిగా పెట్టినావా? ఓకే రైట్, బా బయలుదేరదాం. అభిలాష్ రావు, టైర్ పలిగిందా తమ్ముడు? ఎట్లా
రాయి కొట్టింది,
రాయి కొట్టిందా? ఎందుకు మరి?
ఎయిర్ వచ్చిన టైర్కే కొట్టింది,
మీది ఎయిర్ వచ్చినది.
లోపల సైడ్ వచ్చింది టైర్ వాళ్ళని రాయి కొట్టింది,
అతవిది నీకు 4 5 5 ఉన్నాయి కదా స్టెప్నీలు. లిఫ్ట్ రాని స్టెప్నీలేనా? నాకు 3 నీకు 5. గట్టిగానే ఉన్నది నీకు.
మళ్ళీ దాకా కొట్టిడే.
తెల్లారేసరికి మనం గ్వాలియర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అంటే ఇంకొక 10 కిలోమీటర్లు అయితే ఉంది Gwalior bypass. Night night journey కాబట్టి మనకు ఎక్కడ ఆర్టీఓ అయితే తగలలేదన్నమాట. మనకు ఆల్మోస్ట్ 1 2 3 4 5 ఆర్టీఓలు అయితే తప్పించేసాం అనమాట. ఎక్కడి నుండి? సాగరు, లలిత్పూరు, ఝాన్సీ, దాత్రి అని ఒకటి ఉంటుంది ఊరు, అదొకటి దాత్రి అదేదో మర్చిపోయిన ఊరు పేరు, ఇంకోటి దబ్రా. మొత్తం 5 ఆర్టీఓలు అయితే సేఫ్. ఇప్పుడు ఇక్కడ గ్వాలియర్ బైపాస్లో ఉంటాడు. గ్వాలియర్ బైపాస్లో మనకు 500 అయితే తీసుకుంటాడు. 500 తీసుకొని ఒక కార్డు అయితే ఇస్తాడు. ఆ కార్డు వచ్చేసి గ్వాలియర్ దాటినాక మొరేనా అని చెప్పేసి ఒక ఊరు ఉంటుంది. ఈ కార్డు అక్కడ చూపిస్తే అక్కడ వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత దోల్పూర్ ఒకటి, ఈ 2 ఆర్టీఓలు పాస్ అయిపోతే ఇక మనకు ఎక్కడ మళ్ళీ ఆర్టీఓ అయితే తగలరు, డైరెక్ట్ అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో వీడియో అయితే ఇంతవరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. సో మంచు అయితే బాగానే పడతా ఉంది. ఇంకా కొంచెం 3-4 ఆ టైంలో అయితే అసలు రోడ్డు కూడా కనపడలే, నిమ్మలంగానైతే వచ్చేసిన. ఇక ఒక మన ముందు ఆ బండి పోతా ఉంది కదా, ఇక ఆ బండి వెనక నేను అట్నే 4 ఇండికేటర్ వేసేసుకొని ఇద్దరం కలిసి నిమ్మలంగా వచ్చేసిన. ఇక మొత్తం క్లియర్ అయిపోయింది ఇప్పటికైతే. మొత్తం ఏం క్లియర్ కాలేదు, కాకపోతే వెహికల్కి వెహికల్ అయితే విజిబిలిటీ అయితే ఉంది. మనకు సన్ రైజ్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి లైట్గా వెహికల్ వెహికల్ విజిబిలిటీ అయితే వచ్చేసింది అనమాట. మనకు టైం వచ్చేసి 7:30 అయితే అవుతా ఉంది. 7:30 వరకు కూడా చూడండి ఎట్లుందో వెదర్ ఇక్కడ. And thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.